హాయ్ ఫ్రెండ్స్, నిన్న sandhya theatre దగ్గర ఒక దారుణం అయితే జరిగింది. అందరికీ తెలిసిపోయి ఉంటుంది ఆ న్యూస్ ఏంటో. సో తొక్కిసలాట్లో ఒక ఒక ఫ్యామిలీకి చెందిన ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ ఒక ఆడామాను అండ్ వాళ్ళ కొడుకు, అంటే వాళ్ళ కొడుకు చావు బతుకుల్లో ఉన్నాడని తెలిసింది. ఆ తల్లి మాత్రం చనిపోయిందని తెలిసింది. సో దీనికి గల కారణం ఎవరు అని అంటే, నేను అక్కడ అక్కడే ఉన్న పబ్లిక్ టాక్ తీసుకుంటున్నా. సో నేను కూడా అదే స్క్రీన్లో ఉన్నా కాబట్టి నాకు తెలుసు అక్కడ తప్పు ఎవరిది అని చెప్పేసి. సో చాలామంది కామెంట్స్లో వాళ్ళ ఫ్యామిలీని తిడుతున్నారు. సో అంత చిన్న ఏజ్లో పిల్లల్ని ఎందుకు తీసుకోపోవాలి, అంత అంత చిన్న ఏజ్లో ఆ పిల్లల్ని ఎందుకు తీసుకోపోవాలని. అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి చూస్తే చాలామంది ఉన్నారు. అంటే చాలామంది ఆడవాళ్ళు ఉన్నారు, అంటే ట్వంటీ ఫైవ్ ఏజ్ అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు ఉన్నారు, అంకుళ్ళు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు. ఓన్లీ యూత్ పోరగాళ్ళే లేరు, అందరూ ఉన్నారు. సో కట్ చేస్తే ఎందుకు అంత ప్రెషర్ అక్కడ వచ్చింది అని అంటే, దీనికి మీరు యాక్సెప్ట్ చేసినా యాక్సెప్ట్ చేయకపోయినా దీనికైతే ముఖ్య కారణం అల్లు అర్జున్ గారు. ఎందుకంటే ఈ అక్కడికి అల్లు అర్జున్ గారు వస్తున్నారని చెప్పేసి అన్ని ఛానల్స్ వాళ్ళకి అందరికీ ఒక మెసేజ్ని అయితే ఫార్వర్డ్ చేశారు, అల్లు అర్జున్ గారు వస్తున్నారు, సో మీరందరూ మీ కెమెరాలు మీ షూట్స్ మీరందరూ అక్కడికి రావాలని చెప్పేసి అల్లు అర్జున్ గారు వస్తున్నారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చి అక్కడ ఉన్న పబ్లిక్ని, అక్కడ ఉన్న యూత్ని అక్కడికి ఆ థియేటర్ దగ్గరికి వచ్చేటట్లు చేశారు. అల్లు అర్జున్ గారు ఈ మూవీకి రావడం అవసరమా అంటే ఈ మూవీ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అలాంటి అలాంటప్పుడు నార్మల్గా sandhya theatre, సుదర్శన్ థియేటర్ ఈ ఏరియా ఏంటంటే ఆర్టీసీ క్రాస్ రోడ్డు ఒక సినిమా ప్రపంచం అది. ఎందుకంటే అక్కడ ఏ సినిమా అయినా ఫస్ట్ అక్కడ నుంచే స్టార్ట్ అయ్యిద్ది, కట్అవుట్లు కానీ బ్యానర్లు కానీ అక్కడ నుంచే స్టార్ట్ అవుతాయి. ఒక నార్మల్ చిన్న హీరో సంపూర్ణేష్ బాబు వచ్చినా కూడా అక్కడ లేదు లేదన్నా ఒక ఐదు వందల మంది వెయ్యి మంది ఈజీగా వస్తారు. సంపూర్ణేష్ బాబు వచ్చినా ఐదు వందల మంది వెయ్యి మంది వస్తారు. చిన్న hero two grade three grade hero వచ్చినా కూడా అంతమంది వస్తారు. సో అలాంటిది అల్లు అర్జున్ వస్తున్నారంటే అల్లు అర్జున్ ఎందుకు రావాలి అని అనిపించింది నాకు. నిజంగా నాకే హార్ట్ఫుల్గా అనిపించింది. అల్లు అర్జున్ గారు వేరే స్టేట్స్కి వెళ్ళి ఆయన మూవీని ప్రమోషన్ చేసుకోవాలి. pushpa అది కూడా అంత క్రేజ్ ఉన్న సంధ్యా థియేటర్కి వచ్చి ఎందుకు సెలబ్రేట్ చేసుకోవాలి అంటే, ఎందుకు ఆ మూవీ గురించి హైప్ తెచ్చుకోవాలి, ప్రమోషన్ చేయాలని నాకు అర్థం కాలే. అయితే చేస్ చేస్తే చేశారు, తప్పే ఉంది అని అంటే అల్లు అర్జున్ గారు కొడుకు వచ్చిండు, అల్లు అర్జున్ కూతురు వచ్చింది. వాళ్ళకేమో పెద్ద పెద్ద సెక్యూరిటీ, ఒక నలభై యాభై మంది సెక్యూరిటీ. వాళ్ళ కొడుకు ఏజే కదా అబ్బాయి చచ్చిపోయింది, వాళ్ళ కొడుకే కదా కదా అయాన్ అయాన్ అల్లు అర్జున్ కొడుకు అయాన్ ఏజే కదా ఆ కొడుకు చచ్చిపోయింది. మరి ఒక్కసారి ఆ బాధ ఎట్లుంటుంది చూడండి. ఒక చాలామంది గుమిగూడి అక్కడ క్రౌడ్ పెరిగేసి అల్లు అర్జున్ వచ్చే క్రౌడ్, ఆ క్రౌడ్కి వాళ్ళందరూ ఒకటేసారి దాడి చేయడం వల్ల ఆ పిల్లగాడు ఎంత స్ట్రెస్కి గురై, ఎంత బాధకు గురై, ఎంత నరకం అనుభవించి చచ్చిపోయి ఉంటాడో ఒకసారి మనం చూసుకోవాలి. ఆ ఆడమ కూడా ఆమె కూడా ఎంత నరకవేదన పడి అరిచి గోలపెట్టి ఆమె బాగా ఒత్తుకుపోయి కింద తొక్కి తొక్కిసలాటపడి అంత నరకం అనుభవించి చచ్చిపోయింది. దీనికి గల కారణం ఎవరంటే, మీరు ఒప్పుకోండి ఒప్పుకోకపోండి, దీనికి గల కారణం ఖచ్చితంగా ఇద్దరున్నారు. అందులో మొదటి అల్లు అర్జున్ గారు, రెండోది ఎవరంటే పోలీసులు. ఎందుకు పోలీసులు అంటే, ఇప్పుడు ఫస్ట్ అల్లు అర్జున్ గారు అక్కడికి వస్తున్నారు అన్నప్పుడు అక్కడ బందోబస్తు ఎట్లా పెట్టాలి, కొంత పోలీసులను పెట్టాలి, ఎక్కువ మంది పోలీసులు పెట్టాలి. అక్కడ అసలు క్రౌడ్నే రానియకుండా చేయాలి. వీళ్ళు చేసిన తప్పు ఏంటంటే ఫస్ట్ క్రౌడ్ని వదిలేశారు. ఎంతమంది క్రౌడ్ ఉంటే అంత క్రౌడ్ని వదిలేశారు. వదిలేసి పక్కకి సైడ్లకి నిలబడి సినిమా చూస్తున్నారు చూస్తున్నారు అల్లు అర్జున్ గారు వస్తారు అని చెప్పేసి ఈయన వీళ్ళు పోలీసు వాళ్ళు సినిమా చూస్తున్నారు. అసలు వీళ్ళకి ఫస్ట్ అల్లు అర్జున్ గారికి ఇట్లా పర్మిషన్ ఇవ్వడమే కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ క్రౌడ్కి ఆ పోలీసులకి అక్కడ సెట్ కాదు సార్, వాతావరణం చేంజ్ అయ్యేది. అది పె అది పెద్ద గ్రౌండ్ కాదు, ఏమి గ్రౌండ్ కాదు, పెద్ద ఈవెంట్ గ్రౌండ్ కాదు అది. క్యాజువల్గా ఒక సినిమా థియేటర్. అక్కడ ఉండేది ఎంత, తిప్పి కొడితే ఒక యాభై కార్లు పట్టే ప్లేస్. ఆ ప్లేస్లోకి అన్ని వేల మంది ఇట్లా చొచ్చుకొని పోతే పోలీసులు ఎంతగానో ఆపుతారు. ఇంకొకటి మెయిన్గా అక్కడ తొక్కిసలాడడానికి కారణం పోలీసు వాళ్ళు. ఎందుకనంటే ఇప్పుడు అల్లు అర్జున్ గారు వస్తారు, పోతారు. ఈ పోయే క్రమంలో అక్కడ గుంపు జనాలు వస్తారు. ఈ గుంపు జనాలు వచ్చినప్పుడు ఈ పోలీసు వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళ వీరత్వం బయటపడాలి. మనం పోలీస్, మనదేంది, పోరగాళ్ళని లెవెల్ చేసి కొట్టి పంపించాలా అని చెప్పేసి సినిమా, నేను కొన్ని వీడియోలు కూడా చూపిస్తాను మీకు. సినిమా టికెట్ ఉన్న వాళ్ళని కూడా లోపలికి పంపించలేదు. అంటే వెయ్యి రూపాయలు పెట్టి సినిమా సంధ్యాలో టికెట్ తీసుకొని లోపలికి పో పోనోడు ఉన్నాడు. ఎందుకంటే పోలీసు వాళ్ళు అక్కడ పోనీయట్లేదు, వెళ్ళిపో రిటర్న్ వెళ్ళిపో అంటున్నారు. ఇక్కడ అక్కడ వాళ్ళకే అన్యాయం జరిగింది. ఇక్కడ పోలీసు వాళ్ళు ఏంటంటే మళ్ళీ ఇంకొకటి, అక్కడ ఒక గుంపు ఉంటే ఒక పెద్ద పెద్ద కర్రలు, మళ్ళీ ఈ హైట్ కర్రలు, ఇంత పెద్ద కర్రలు వేసుకొని ఆ గుంపుని కొట్టడా కొడతారు. ఆ గుంపుని కొడితే ఆ గుంపు ఎటు పోయింది, పోయి ఉరుకుద్ది. ఆ ఉరికే క్రమంలో ఎవరి మీద పడుతుందో, ఎవరెవరితో క్లాస్ తొకిసలాట జరుగుతుందో, ఎవడు కింద పడతాడో, ఎవరు పడతాడో. అంతెందుకు దా దాదాపు ఒక వంద మంది అక్కడ ఉంటే పోలీసులు ఉరికిస్తున్నారు. ఉరికి ఉరికియడం, పారిపోవడం, వీళ్ళు పారిపోవడం. ఆ పారిపోయే క్రమంలో మెయిన్ రోడ్లు ఎక్కుతారు. మెయిన్ రోడ్ల మీద వెహికల్స్ వెళ్తున్నాయి. యాక్సిడెంట్ అయితే ఎవరిది బాధ్యత? ఇప్పుడు ఆ sandhya theatre ముందు రోడ్డు మీద దాదాపు ఒక ఐదు వందల మంది ఉంటారు. ఈ పోలీసు వాళ్ళు ఏంటంటే పెద్ద పెద్ద కర్రలు పెట్టుకొని వీళ్ళు రెడీ చార్జ్ అనగానే ఉన్న వాళ్ళందరినీ కొట్టుకుంటూ ఉరికిస్తున్నారు. ఉరికిస్తే అక్కడ మెయిన్ రోడ్డు ఉంది, ఆ మెయిన్ రోడ్డు మీద లారీలు, ట్రాక్టర్లు, కార్ కార్లు అన్నీ పోతున్నాయి. గుద్దేస్తే సరే ఈ వీళ్ళు ఈ ఉరికే క్రమంలో వీళ్ళు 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 తగులుకొని కింద పడి అయినాయి సిచ్యువేషన్ అయినాయి, కింద పడి ఒకరినొకరు తొక్కుకోవడం కూడా జరిగింది. కాకపోతే వాళ్ళు యంగ్ కాబట్టి వాళ్ళకి అంత చిన్న చిన్న దెబ్బలతో వాళ్ళు సైడ్ అయిపోయారు. అంటే గట్టిగా కూడా దెబ్బలు తాకినాయి. ఒక ఇంకొక పర్సన్ది కాలు కూడా ఆ మెట్ల కింద ఇరుక్కుపోయి వాళ్ళ కాలు కూడా గుజ్జు గుజ్జు అయింది. ఇవి ఇంకా ఇంకా ఈ వీడియోలు బయటికి రాలేదు. చాలా దారుణాలు జరిగినాయి. పోలీసు వాళ్ళు ముందు నుంచి అలర్ట్ చేసి ఎవరిని రానియకుండా చేయాలి. కానీ సరే వచ్చినా కూడా సో ఇక్కడ విజిల్స్ వేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసి చెప్పాలి. కానీ ఇక్కడ క్రౌడ్ అవుతుంది, అల్లు అర్జున్ గారు వస్తున్నారు, ఇంతమంది ఉండదు అని చెప్పి వెళ్ళగొట్టాలే. కానీ ఉరికీయడం, కొట్టడం అసలు నిజంగా నాకు అర్థం కాదు. వీళ్ళ వల్లే, పోలీసు వాళ్ళ వల్లే సగం అక్కడ అక్కడ కొట్లాట కానీ, అక్కడ గొడవలు కానీ, అక్కడ జనాభా పెరగడం కానీ, వాడు వాడు లాఠీ తీస్తారు, పోలీసు వాళ్ళు లాఠీ తీయగానే వీళ్ళు రన్నింగ్ స్టార్ట్ చేస్తారు. ఆ రన్నింగ్లో నార్మల్గా నిలబడ్డోడు నా నార్మల్గా ఒక ఆడమ నిలబడి ఉంటే ఆమె గుద్దుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటారు. ఎందుకంటే భయం, ఎక్కడ కూడా దెబ్బ లాఠీ దెబ్బ పడిద్ది అని చెప్పేసి. సో ఇది దీనికి గల కారణం వీళ్ళిద్దరే. సో ఖచ్చితంగా దీని మీద పోలీసు వాళ్ళ మీద కూడా యాక్షన్ ఉండాలి, ఖచ్చితంగా పోలీసు వాళ్ళ మీద కూడా యాక్షన్ ఉండాలి. ఇంకొకటి సినిమా థియేటర్ ఎవరైతే ఈ ప్రోగ్రామ్ పెట్టి ఆ ఈవెంట్ కండక్ట్ చేసిన వాళ్ళ మీద కూడా యాక్షన్ చేయాలి. అల్లు అర్జున్ గారి మీద ఖచ్చితంగా యాక్షన్ ఉండాలి. ఎందుకు అని అంటే లాస్ట్ టైం పల్లవి ప్రశాంత్ బిగ్ బాస్లో విన్నర్ అయినప్పుడు ఆయనని బయటికి వచ్చేటప్పుడు చాలా సేమ్ ఇలాంటి క్రౌడే అక్కడ అక్కడ వచ్చింది. సో అలాంటప్పుడు ఆ పల్లవి ప్రశాంత్ వెళ్ళిపోమన్నప్పుడు పల్లవి ప్రశాంత్ వెళ్ళిపోనందుకు లేకపోతే అక్కడ క్రౌడ్ ఉన్నందువల్ల పల్లవి ప్రశాంత్ అరెస్ట్ చేశారు. ఇప్పుడు అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయమని చెప్పట్లేదు, ఖచ్చితంగా ఒక రెండు కోట్లు మాత్రం పిల్లగా ఆ ఫ్యామిలీకి అయితే ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకనంటే వా వాళ్ళ వాళ్ళ అంకు అంకుల్కి ఉన్న వాళ్ళ భార్యని కోల్పోయిండు, వాళ్ళ పిల్లగాడిని కూడా కోల్పోయే పరిస్థితి. సో ఖచ్చితంగా ఇప్పుడు ఇలా ఇంత దారుణానికి వరగొట్టింది కాబట్టి నెక్స్ట్ సారి ఎవరు చేయడానికి ఇలాంటిది చేయకుండా ఉండాలంటే ఖచ్చితంగా అల్లు అర్జున్ గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆమెను పర పరామర్శించి ఆయనను పరామర్శించి రెండు కోట్ల రూపాయలు అయితే ఖచ్చితంగా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటే అల్లు అర్జున్ గారు హ్యాపీగా వచ్చారు, కారులో వచ్చారు, మంచిగా రిలాక్స్గా వచ్చారు. వాళ్ళ పిల్లగాళ్ళ వాళ్ళ కూ కూతురు వచ్చింది, కొడుకు వచ్చారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారు వచ్చారు థియేటర్లోకి వెళ్ళారు, సినిమా చూశారు, వెళ్ళిపోయారు. మీకేం కాలే, మీ మీ మీరు బాగానే ఉన్నారు, మీ సినిమా తీశారు, మీకు మీకు కోట్లు కోట్లు వచ్చినాయి, మీకు మీకు పేరు వచ్చింది, అన్నీ వచ్చినాయి. ఇక్కడ లాస్ అయింది ఎవరు అంటే పేదోళ్ళు.
టికెట్లు రేట్లు పెంచడం సరే, టికెట్లు రేట్లు పెంచడం సినిమా చూడడం అది అది వేరే విషయం. కానీ నిజంగా అక్కడ తొక్కిసలాట అర్థం కాదు. కానీ యూత్ మరీ ఒక హీరో కోసం అంత, నేను కూడా అల్లు అర్జున్ ఫ్యాన్, అర్జున్ అల్లు అర్జున్ని లైక్ చేస్తా అంతే. సినిమా వరకు సినిమా అబ్బా సూపర్ చేసిండు, super acting, super elevations, super dance చేసిండు రాబాయ్ అంతే. అంతేగాని కోసుకోవడం, ఆయన కోసం పిచ్చి కుక్క లెక్క ఉరకడం, ఆయన కోసం పలికాపులు కన్నా పొద్దున్నే వచ్చి ఆయన కోసం చూడడం, ఏం కనపడుతుంది? మహా అంటే ఒక జుట్టు కనపడుతుంది, పక్క మహా అంటే ఒక సైడ్ నుండి ఒక యాంగిల్ కనపడుతుంది, అంతకు మించి ఏముంటుంది? దానికి దానికి అంతగానో ఒకటే పెద్ద పెద్ద కార్ల మీద ఉరకడం, పోలీసు వాళ్ళతో దెబ్బలు తినడం, ఇదంతా అవసరమా? నిజంగా నాకు అర్థం కాదు. ఇంత అంటే మన యూత్ ఎటుపోతుందో అని అర్థమైంది. డిసెంబర్ పదహారు పదిహేడుకి గ్రూప్ టూ ఎగ్జామ్ ఉంది. గ్రూప్ టూ ఎగ్జామ్ ఉంచుకొని ఇప్పుడు డిసెంబర్ ఇది ఐదో తారీఖు నడుస్తుంది, ఐదో తారీఖు నాలుగో తారీఖు నడుస్తుంది. గ్రూప్ టూ ఎగ్జామ్ ఎప్పుడు ఉంది? పదహారో తారీఖు ఉంది. ఇంకా దగ్గరలో పది పదిహేను పదిహేను రోజులు గ్యాప్ ఉంది. ఆర్టీసీ క్రాస్ రోడ్ ఏంది? అశోక్ నగర్. అశోక్ నగర్ అంటే ఏంది? Youth area. Youth ఎందుకుంటారు? U P S C, groups, group two, group three, group four preparation. ఈ ప్రిపరేషన్ టైంలో మీకు pushpa మీద అంత థియేటర్లకు వెళ్ళి అక్కడ వాళ్ళతో కొట్లాట్లు, దీంట్లో సగం మంది ప్రిపేర్ అయ్యేటోళ్ళే ఉండరు. ఇక అక్కడ నార్మల్ లోకల్ పీపుల్ ఎవరు ఉండరు. అక్కడ ఈ వేరే వేరే ప్రాంతాల నుండి పేరెంట్స్ డబ్బుతో బతుకుతా హాస్టళ్ళలో ఉండి ఏది చదువుకొని ప్రిపరేషన్ అయ్యి ఎగ్జామ్స్ జాబ్ కొట్టాలనే కాన్సెప్ట్ మీద ఉండే వాళ్ళే ఉండరు. సో వీళ్ళకి అంత అంటే చావు అల్లు అర్జున్ కోసం, అల్లు అర్జున్ చూస్తే చాలు చచ్చిపోయినా పర్లేదు అన్న కాన్సెప్ట్ అయితే ఉందా వీళ్ళ దగ్గర? నాకు అర్థం కాలేదు. అంత ఎందుకు, అంత హైప్ ఎందుకు, అంత ఓవర్ ఎందుకు? పోయినాం సరే, మన కాడ వెయ్యి రూపాయలు ఉన్నాయి, పోయినాం, టికెట్ సినిమా చూసినాం, అల్లు అర్జున్ పోనీ ఆ పోనీ రేపు రేపు కాకపోతే ఎల్లుండి టీవీలో కనపడతారు. దానికోసం కొట్లాట్లు, పోలీసు వాళ్ళతో దెబ్బలు తిన్నాలు, ప్రాణం పోయినా సరే అనడం, పోలీసు వాళ్ళు కొట్టడం, ఉరికేయడం, ఇవన్నీ ఎందుకు? ఒక్కసారి ఫ్యామిలీ గుర్తు తెచ్చుకోండి. ఏదైనా అయితే ఇప్పుడు ఎవరైతే ఆ ఫ్యామిలీలో ఆ అమ్మ చనిపోయింది, వాళ్ళ కొడుకు చనిపోయాడు, ఇప్పుడు నెక్స్ట్ ఒకవేళ అదే తొక్కిసలాట్లో మనం ఉంటే, మనం మనం కూడా అక్కడే ఉన్నాం కదా, అదే సంధ్యా థియేటర్లో మనం కూడా అక్కడే ఉన్నాం. ఆ తొక్కిసలాట్లో మన ప్రాణం పోయి ఉంటే మన ఫ్యామిలీ పరిస్థితి ఏం కావాలి? అది చాలా దారుణం అండి. సో ఇలాంటి వాటికి చాలా దూరంగా ఉండాలని నేను అనుకుంటున్నా. Thank you.